సరస్వతీదేవి. అది పెద్ద ప్రజ్ఞ, వీణ నిలువుగా పెట్టి వాయించడం. కొంతమంది విద్వాంసులు వాయిస్తారు ఇప్పటికీ. అలా ఎందుకు అంటే ఆమె దేనికి వాయిస్తుంది అంటే నారాయణమూర్తిని సంతోషపెట్టడానికి. ఆయన ఇన్ని కార్యాలు నిర్వహిస్తూ ఉంటాడు కదూ, ఆయన సేద తీరడానికి ఏం చేస్తుందంటే, నేను మీకు వీణ వాయిస్తాను కాసేపు సేద తీరండి అని ఆయన కళ్ళు తెరిచి కూర్చుంటాడు, ఈవిడ కళ్ళు తెరిచి కూర్చుని వీణ నిలువుగా పెట్టి వాయిస్తుంది. ఉంది ఆ దేవాలయం విశాఖపట్నంలో ఆ అన్నంరాజు వారు కట్టారు, పొద్దున్న వచ్చారు దర్శనానికి, వారు నిర్మించారు. ఆ అష్టలక్ష్మి దేవాలయంలో లక్ష్మీనారాయణులు కూర్చుని ఉంటారు. ఆ లక్ష్మీదేవి వీణ వాయిస్తూ ఉంటుంది, నారాయణమూర్తి వింటూ ఉంటాడు. కాబట్టి లక్ష్మీదేవి వరవీణా మృదుపాణి వనరుహలోచను రాణి, తామరపూల వంటి కందులున్న శ్రీమన్నారాయణుని యొక్క పత్ని, రామ కమలపత్రాక్ష అంటూ ఉంటారు కదా. కాబట్టి వరవీణా మృదు